మత్తు పదార్థాలకు దూరంగా ఉంటూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మత్తు పదార్థాలు విక్రయించినా కొనుగోలు చేసినా చట్టరీత్యా చర్యలు తీసుకోబడతాయని జిల్లా అదనపు కలెక్టర్ నగేష్ అన్నారు చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని రాధా స్పెల్టర్స్ ఐరన్ పరిశ్రమ మరియు మలాని ఫోమ్స్ పరిశ్రమలో మాదక ద్రవ్యాల నిర్మూలన కోసం అవగాహన కార్యక్రమాన్ని పరిశ్రమల జిల్లా అధికారి ప్రకాష్ ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెదక్ జిల్లా అదనపు కలెక్టర్ నగేష్ హాజరై మాదక ద్రవ్యాల వాడటం వల్ల జరిగే అనర్థాలపై అవగాహన కల్పించారు అనంతరం మాదక ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ చేయించారు మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతారని వారితో ప్రతిజ్ఞ చేయించారు అదనపు కలెక్టర్ నగేష్ రాదాస్ మెల్టర్స్ పరిశ్రమ వైస్ ప్రెసిడెంట్ రవీందర్ సింగ్ మలాని ఫోమ్స్ పరిశ్రమ జనరల్ మేనేజర్ ప్రవీణ్ కుమార్ ను మాట్లాడుతూ డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ ఏ ఒక్కరు కూడా డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని మత్తు పదార్థాలకు దూరంగా ఉంటూ తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలన్నారు గంజాయితో పాటు ఇతర మత్తు పదార్థాలు అమ్మినా కొనుగోలు చేసినా అక్రమ రవాణా చేసిన ఆ వ్యక్తి సంబంధించిన సమాచారాన్ని అధికారులకు తెలియజేయాలని డ్రగ్స్ రహిత సమాజం కోసం ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని హితవు పలికారు డ్రగ్స్ కు బానిసలు అయితే తమ ఆరోగ్యంతో పాటు కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా క్షీణిస్తుందని దీంతో పాటు ఆర్థిక పరమైన సమస్యలు కూడా కలుగుతాయని కాబట్టి ఎవరు కూడా డ్రగ్స్ కు బానిసలు కాకూడదన్నారు ఈ కార్యక్రమంలో పరిశ్రమల జిల్లా అధికారి ప్రకాష్ రాధాస్ మెల్టర్స్ పరిశ్రమ జీఎం ప్రభాత్ కుమార్ గుప్తా పరిశ్రమ వైస్ ప్రెసిడెంట్ రవీందర్ సింగ్ రమేష్ మలానిపం పరిశ్రమ సీనియర్ జనరల్ మేనేజర్ అనుపం భరద్వా జనరల్ మేనేజర్ ప్రవీణ్ కుమార్ డిప్యూటీ జనరల్ మేనేజర్ శంకర్ హెచ్ఆర్ పృథ్వీరాజ్ తో పాటు పరిశ్రమల సిబ్బంది కార్మికులు పాల్గొన్నారు उस, उसका वीकनेस है और हम सब जो ये प्लेस लिया है ये हमें याद रखना है हर मोमेंट कि ये ऐसी चीज है जो सिर्फ आपका इंडिविजुअली नहीं पूरे समाज का पूरे देश का और सबसे इंपॉर्टेंट आपके पूरे फैमिली का फ्यूचर तो हर एक इंसान को अपने से आगे बढ़ के सोचना है अपने इन्वायरमेंट के लिए अपने सोसाइटी के लिए और सबसे इम्पोर्टेंट है अपनी फैमिली के लिए और ये एक ऐसा चीज़ है जो ना तो खुद कभी करना है और अगर हमें पता चले कि कोई और कर रहा है तो उसको हम कैसे मोटिवेट करें कि वो इस चीज़ से दूर जाए वो हमारा एक सोसाइटी के तरफ एक हमारा रिस्पॉन्सिबिलिटी है इस चीज़ को होना याद फाइनली आई वुड अगेन लाइक टू थैंक यू सर आज आप हमारे सबके बीच में आए और इतना इम्पोर्टेंट इवेंट ये साक्षात्कार और तेलंगाना गवर्नमेंट के तरफ से ये जो प्रयास किया गया है, ये किसी दूसरे के लिए नहीं हमारे लिए किया गया है हम आए दिन फैक्ट्री में देखते हैं फैक्ट्री में घर पे बाहर पे कि मादक पदार्थ ड्रग्स चरस गांजा अफीम जिसकी वजह से आए दिन कुछ न कुछ नुकसान होता है तो तेलंगाना गवर्नमेंट का ये जो प्रयास है ये काफी सार्थक बनने जा रहा है और हम उसके सहभागी बने ये पूरा टीम गवर्नमेंट के साथ में है सर के साथ में आज इतना कीमती समय निकाल के साहब हमारे बीच में जो प्रतिज्ञा के लिए आए ओनली सिर्फ इस काम के लिए आए कि भाई आज हम आपके साथ में हैं और हम इस गवर्नमेंट के साथ में जुड़ के आगे बढ़े हैं अगर कोई साथीगण जो बेच रहा है इसका पर्पस ये प्रतिज्ञा का कोई बेच रहा हो चाहे कोई खा पी रहा है सिर्फ अपने लिए नहीं दूसरे के लिए भी उसको रोकना है और ये जो संबंधित अधिकारी है जो आपके डिपार्टमेंट को हो या नज़दीक में ऑफिसर हो उनको सूचित करें ये व्यक्ति मेरे को और हमारे समाज को दूषित कर रहा है वैसा करने में आप अगर सहभागी बनते हैं तो ये छेगुंटा संक्रम पेठ तेलंगाना और भारतवर्ष के लिए बहुत ही सुनहरा भविष्य आने वाला है और इसके लिए हम सब ये प्रतिज्ञा जो आज लिए हैं ये आप लोग को सिर्फ प्रतिज्ञा के लिए नहीं दस मिनट या आधा घंटे के लिए नहीं है इसमें हम सब इक्वली इम्पोर्टेंस है अगर मैं देख रहा हूँ कोई पीते हुए कोई खाते हुए अगर मैं ही गुनागार है उतना ही जवाबदार है जितना की पीने वाला है तो हमको पीने देना नहीं है सहभागी भी नहीं बनना और कहीं अगर बिक्री हो रहा है चाहे कोई पी रहा है उसका सूचना भी संबंधित अधिकारी दे नमस्कार जय हिंद जय भारत भाई స్ కంపెనీ వారికి వారి యాజమాన్యం గారికి వారి యొక్క ఎంప్లాయీస్ అందరూ కూడా ఉదయపూర్వక నమస్కారాలు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు ఇది సామాజిక రూపక సామాజిక బాధ్యత మనందరి బాధ్యత ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఈ కర్మాగారం యొక్క స్ట్రెంత్ మీరందరూ కూర్చున్నారు కాబట్టి ఈ కర్మాగారానికి మొత్తం కూడా మీరందరే ముఖ్యంగా స్ట్రెంత్ శక్తి పవర్ మరి ఈ శక్తి శక్తివంతంగా ఉండాలంటే మీరు ముఖ్యంగా సేఫ్గా ఉండాలి సేఫ్టీ ఉండాలి అదేవిధంగా హెల్తీగా ఉండాలి మీరు మీకు మీరుగా స్వయంగా రక్షకుగా ఉండాలి రక్షణ తీసుకోవాలి అదేవిధంగా ఆరోగ్యకరంగా ఉండాలి అప్పుడే మీరు అందరూ కూడా స్ట్రెంత్గా ఉంటారు మీరందరూ స్ట్రెంత్ ఉంటే ఈ కర్మాగార స్ట్రెంత్ అవుతుంది మీరందరూ స్ట్రెంత్ ఉంటే మీరందరూ ఆరోగ్యంగా ఉంటే రక్షణగా ఉంటే అందరూ కూడా ఈ కర్మాగారం ముందుకుపోయే అవకాశం ఉంటుంది ఈ ముందుకు ఈ కర్మాగారంలో ప్రొడక్షన్స్ ఏదైతే ఉందో ఆ ప్రొడక్షన్ కూడా పెరుగుతుంది మీరు మీరు ఏదైనా మాదక ద్రవ్యాలు డ్రగ్స్ వాడనుకోండి మీ హెల్తే కాదు మీతో పాటు మీ అసోసియేట్స్ యొక్క ప్రొడక్టివిటీ వాళ్ళ స్ట్రెంత్ కూడా తగ్గుతుంది మీ స్ట్రెంత్ తగ్గితే కర్మాగారైన ప్రొడక్ట్ తగ్గిపోతుంది మీ టీం వర్క్ తగ్గిపోతుంది మీతో పాటు పనిచేసే వాళ్ళు కూడా మొత్తం కూడా వారు పనిచేయ పరిస్థితి ఉంటుంది కాబట్టి మీ ఆరోగ్యము మీ రక్షణ అదేవిధంగా మీతో పాటు ఉన్న శక్తి మొత్తం ఉండాలంటే మీరు ఆరోగ్య జీవనం చేయాలి దానికోసం మనం ఏం చేస్తామంటే పంతొమ్మిది సాయంత్రం వరకు కూడా పనిచేస్తాం అలసిపోయిన కదా అని చెప్పేసి అని ఏదైనా మత తీసుకునే నమ్మదని ఆలోచన ఉంటుంది వర్కర్స్ మామూలుగా వర్కర్స్ కు ఏదైనా సరే బాగా అలసం చేస్తాం కర్మాగారాలు పనిచేసే వాళ్ళు కావచ్చు మరి మేసి పనిచేసే వాళ్ళు కావచ్చు కార్మికులే కావచ్చు కర్షకులే కావచ్చు వ్యవసాయ కూలీలే కావచ్చు ఇతర కంపెనీలో పనిచేసే బీడీ వర్కర్సే కావచ్చు ప్రతి ఒక్క వర్కర్ కూడా నిత్యం కూడా పనిచేస్తూ పనిచేస్తూ అలసిపోయిన తర్వాత ఎంటికి పోగానే పెయిన్స్ వచ్చిందని చెప్పానో నొప్పిగా ఉందని చెప్పేసానో దానికో మద్దు అలవాటు పడుతున్నాం ఆ మత్తు వల్ల ఏమవుతుందంటే అప్పుడు రిలీఫ్ ఉంటుంది అది ఏమైనా తాత్కాలికమైన రిలీఫే టెంపరీ రిలీఫ్ దాంతో ఏమవుతుంది ఆ క్షణం రిలీఫ్ వచ్చింది కానీ మొత్తం ఆరోగ్యాన్ని మొత్తం కూడా దెబ్బతీయే అవకాశం ఉంటుంది ఆరోగ్యం దెబ్బతిన్నప్పుడు ఏముంది మీరు చేయవలసిన పని గట్టిగా చేయలేకపోతారు మీరు చేయలేకపోవడం వల్ల మీ టీంలో ఉన్న వాళ్ళకి కూడా ఇబ్బంది ఏర్పడుతుంది ఇప్పుడు కర్మాగారం అంటే ఈ ఒక్క మేనేజ్మెంట్ ఒక ఎండీలో కాదు ఒక ఎగ్జిక్యూట్ డైరెక్టర్ కాదు చేసే ఆపరేటర్ కాదు ఆఫీస్ మనం వచ్చినప్పుడు చేస్తాము గేట్ దగ్గర ఉన్న అటెండెంట్ గేట్ తీస్తే గేట్ కీపర్ నుంచి మొదట్టుకుంటే ఎండీ వరకు కూడా ఎవరికొక విధులు ఆ ఆపరేటర్ కాకుండా సపోజ్ గేట్ కీపర్ ఇది చిన్న ఎంప్లాయ్ వెరీ స్మాల్ ఎంప్లాయ్ గేట్ కీపర్ గేట్ ఓపెన్ చేయకపోతే ఏ ఎంప్లాయ్ రాడు దట్ ఇస్ ఇంపార్టెన్స్ అవునా గేట్ కీపర్ ఆయన కనుక గేట్ కనుక ఓపెన్ చేయకపోతే ఏ అప్లై రాలేడు నెక్స్ట్ ఆపరేటర్ కనుక స్విచ్ ఆన్ చేయకపోతే ఏ పవర్ సప్లై కాదు అవునా కాబట్టి ఏ ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉన్నా కానీ కూడా మనం చేసే ప్రొడక్షన్ కూడా ఇబ్బంది పడుతుంది దానికే అందుకే మనం ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండాలి ఆరోగ్యంగా ఉన్నప్పుడే మన టీము చేయగలుగుతాం సపోజ్ మనం చేయవలసిన పని మన టీంలో ఉన్న పది మందిలో ఒక్కరు కనుక అనారోగ్యాలు పాడై డ్రగ్స్ ఉండేసి రాత్రి పూట నిద్ర లేకుండా ఉండి అశాంతిగా ఉండేసి అనారోగ్యంగా ఉండేసి పొద్దునప్పుడు డ్యూటీలు జాయిన్ అయినప్పుడు తన యొక్క విధులు నివర్తించకపోతే తనతో పాటు ఆ పనిలో కార్యక్రమంలో ఆయన చేయకపోకగా ప్రక్కన వాళ్ళు కూడా చేయలేని పని స్థితి పడుతుంది కాబట్టి టీం వర్క్ కూడా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది అంటే ఏ ఒక్కరి వల్ల తాగుతుండలే అతని వల్ల అతను నాకు సంబంధం లేదు ఆయన అభ్యూజ్ చేసిన మనకేంది ఆయన డ్రగ్ ఇస్తున్న మనకేంది అని ఇచ్చి ఇచ్చిపెట్టి కాదు అతన్ని కూడా మనం గైడ్ చేయాలి అదే బాబు నువ్వు చేయకపోవడం వల్ల మా మీద పడుతుంది భారం దానివల్ల మేము కూడా మా కెపాసిటీ తగ్గిపోతుంది కాబట్టి మొత్తం కూడా పోతుంది అదేవిధంగా ఇంట్లో వాళ్ళ కూడా ఇబ్బంది పడుతుంది వాళ్ళు కూడా అనారోగ్య పరిస్థితి ఉంటుంది ఆర్థిక పరిస్థితి కూడా ఇబ్బంది పడుతుంది అన్న విషయాలు గ్రహించేసి కోసం క్షణిక ఆనందం కోసం కావచ్చు క్షణికం కోసం ఆ బాధలను చూపుత కోసం కావచ్చు ఆ క్షణికానందం కోసం కావచ్చు క్షణిక గుర్తు కావచ్చు తీసుకుని ఆ మత్తు పదార్థాల నుంచి మనం మొత్తం కూడా తన వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా ఆరోగ్యం ఖరాబ్ కాకుండా తన కుటుంబం వల్ల ఆర్థిక వ్యవస్థ తగ్గుతుంది అదేవిధంగా పనిచేస్తే వాతావరణంలో కూడా ఇబ్బంది పడుతుంది కాబట్టి దయచేసి ఐ రిక్వెస్ట్ ఆల్ ది ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ ప్లీజ్ నో టు సే ఎస్ టు లైఫ్ అని చెప్పారు ఇక్కడ వాడికి చూసాం ఫస్ట్ సే టు లైఫ్ నో టు డ్రగ్స్ ఆ ఫ్రెండ్ తీసుకున్నాము దాని ప్రకారం మీరందరూ కూడా మీరు కూడా మీరు ఆరోగ్యంగా ఉండాలి మీతో పాటు డ్రక్స్ తీసుకోకుండా ఇతరులు తీసుకున్నప్పుడు కూడా వాళ్ళకి గైడ్ చేసి వాళ్ళకు కూడా మనం సూచనలు చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి దీన్ని మనందరం కలిసి ఒకసారి ఫ్రెండ్ చేసుకుంటాము ఆ ఫ్రెండ్కి నూనె థ్యాంక్ చెప్తాను థ్యాంక్ యూ